రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. ఈ రోజు ప్రధానంగా కూడా కొన్ని అంశాలకు సంబంధించి మనం telangana రాష్ట్ర రాజకీయాలలో చర్చిస్తే ఎమ్మెల్యేలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించాలో వాళ్ళకి సంబంధించి telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా రచ్చ కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి అక్కడికి వెళ్లిన వాళ్ళు వాళ్ళందరి స్థానంలో కూడా పాత వారికి స్థానం కల్పించాలంటూ కూడా అంతర్గత కుమ్ములాట ఇప్పుడే మొదలైంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు ఇప్పటివరకు చూడండి, ఎక్కడైనా వాళ్ళకు వ్యతిరేకమైన తీర్పు వస్తుంది అనేది కూడా ఖచ్చితంగా కూడా కనబడుతున్న తరుణం అయితే కనబడుతుంది. సో వాస్తవానికి అసలు ఏం జరిగింది, ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎపిసోడ్ అయితే మొత్తానికి సుప్రీంకోర్టు దగ్గరికి చేరింది. సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన తీరు కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరగబోతుంది, ఇక్కడ పూర్తిగా కూడా ఎమ్మెల్యేల విషయంలో జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది కూడా మనం ఆరా తీసే ప్రయత్నం అయితే మొదలు పెడదాం. ఒకసారి చూద్దాం అసలు ఎమ్మెల్యేలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంటి, జరగబోయే పరిణామాలు ఏంటి ఒకసారి చూడండి. పార్టీ ఫిరాయింపులకు